Hi friends, welcome to cine family two. Prema Entha Madhuram serial ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ serial hero heroine Sriram Venkat Varsha Gauri Shankar క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. వీరిద్దరి జోడీకి కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే ఈ సీరియల్కి సంబంధించిన అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. రీసెంట్గా ప్రేమ ఎంత మధురం serial hero heroine Shankar Gauri shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో శంకర్ గౌరీ షూటింగ్లో పాల్గొంటూ చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely pair and eagerly waiting this latest episodes అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా ప్రేమ ఎంత మధురం serial hero heroine Shankar Gauri shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.